విష్ణు అజయ్ అయితే వరలక్ష్మి దగ్గరకు వస్తారు. వరలక్ష్మి దగ్గరకు వచ్చి విష్ణు అయితే ఇలా అంటూ ఉంటాడు. వరలక్ష్మి, ఇదిగో ఇది తీసుకో, ఇది బ్లాంక్ చెక్. దీని మీద ఎంత కావాలంటే అంత రాసుకొని ఆ డబ్బు తీసుకొని నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. అంతేగాని రేపు కోర్టులో పిల్లల్ని నువ్వు కోరకూడదు. పిల్లల్ని నాతో పాటు వదిలే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్లాంక్ చెక్ తీసుకొని దీని మీద ఎంతైనా రాసుకో అని చెప్పి ఇస్తాడు. అది విని వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ చెక్ తీసుకుని వరలక్ష్మి అయితే అలా చూస్తూ ఆ చెక్ని విష్ణు ముందే చింపేస్తుంది. అది చూసి విష్ణు అజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ చెక్ని అలా చింపేస్తూ ఉండడం చూసి విష్ణు అయితే, వరలక్ష్మి ఏం చేస్తున్నావు, ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంటున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి ఇలా అంటుంది. ఇది మంచి అవకాశమే, కానీ నేను చెప్పేది ఇంకొకటి ఉంది, అదేంటో తెలుసా అని చెప్పి వరలక్ష్మి విష్ణుతో అంటుంది. అది విని విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నేను మాత్రం పిల్లల్ని వదులుకునే ప్రసక్తే లేదు, వదులుకుంటే మీరే వదులుకోండి, అంతే తప్ప నేను మాత్రం వదులుకోనని చెప్పి వరలక్ష్మి విష్ణుతో అంటుంది.